ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా వాస్తు సంబంధమైన దోషాలు ఉన్నట్లయితే ఏం చెయ్యాలి అంటే, ఆ ఇంటి యజమాని పేరు మీదుగా చక్కగా, ఇది మన ఛానల్ ద్వారా మనందరి వాళ్ళందరికీ తెలియచేస్తున్నాను, నాగార్జున మత్స్య యంత్రము అని కానీ మత్స్య యంత్రం కానీ ఉంటుంది. ఆ యంత్రానికి ఆ ఇంటి యజమాని పేరు మీద ఇరవై ఏడు రోజుల పాటు కానీ నలభై ఒక్క రోజుల పాటు కానీ జపం చేయించుకుని మంత్రజపం జరగాలి. ఆ జపం చేసిన యంత్రానికి హోమం జరిపించుకుని చక్కగా దాన్ని ఫోటో ఫ్రేమ్ కట్టించుకుని మీ ఇంటికి ఈశాన్య భాగంలో ఈ యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే చాలా మటుకు వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఎలా తొలగిపోతాయండి? కొంతమంది అడిగేవాళ్ళు ఉన్నారు, వారికి కూడా చెప్తున్నాను జవాబు. ఎప్పుడైతే ఒక శక్తివంతమైనటువంటిది, అంటే మీకంటే మీ ఇంటికంటే కూడా శక్తివంతమైనటువంటిది చూడండి, మామూలు పిస్తోలు గొప్పదా, ఏకే ఫార్టీ సెవెన్ గొప్పదా, దీపావళి టపాకాయ గొప్పదా, లేకపోతే మొన్న మన వాళ్ళు ఆపరేషన్ సింధూర్లో చేసినటువంటి ప్రయోగాలు చేసినటువంటి బాంబులు గొప్పవా? ఆ మాదిరిగా ఎప్పుడైతే శక్తివంతమైనటువంటి యంత్రము మీ ఇంట్లోకి వచ్చి ఉంటుందో, ఈ యంత్రము ఆ దోషాన్ని మీ మీద ప్రభావింప లేకుండా ఆ దోషాన్ని తొక్కేయటం కానీ, ఆ దోషాన్ని ఆ యంత్రం స్వీకరించడం కానీ. తొక్కటము అంటే ఆ దేశం వాళ్ళు మన దేశం మీద బాంబు వేసినప్పుడు మన దేశం వాళ్ళు దాన్ని నేలమట్టం చేయటము, అలాగే అది మన దేశంలో పేలకుండా చేయటము మొన్న ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం. ఆ మాదిరిగా ఈ యంత్రము కూడా మీ ఇంట్లో చెడు జరగకుండా చేయటమో, లేకపోతే ఆ చెడుని తన దగ్గరికి తీసుకోవటమో చేస్తూ ఉంటుంది ఈ మత్స్య యంత్రము. అయితే ఏదో మేము మార్కెట్లో కొన్నామండి, ఆ పూజా స్టోర్లో కొన్నామండి, ఇక్కడ యంత్రాల షాపులో కొన్నామండి, అది తీసుకొచ్చి ప్రేమ కట్టించేసి పెట్టామండి అంటే దానివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉండవు. Number one. Number two, పూజలు చేసేసాము ఆ యంత్రాన్ని పెట్టుకోండి అని చాలామంది మార్కెటింగ్ చేస్తున్నారు. అది చేశారో చేయలేదో మనకు తెలియదు. కాబట్టి మీరు స్వయంగా యంత్రాన్ని తయారు చేయించుకుని సద్గురువులను ఆశ్రయించి వాస్తు పరమైనటువంటి విషయాల్లో, లేతే మన ఛానల్ ద్వారా కూడా మీరు వీటిని సంప్రదించవచ్చు ఇలాంటి వాటి గురించి. కాబట్టి ఆ యంత్రం మీ పేరు మీద జపం జరగాలి. దాన్ని మీరు ఇంట్లో ధరించినప్పుడు చాలా మటుకు వాస్తు దోషాలు తొలగిపోతాయి. కావున మత్స్యయంత్రము ద్వారా చాలా వరకు వాస్తు దోషాలను పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది. మన Jai Hindu ప్రేక్షకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా మీ ఇంటిలో, మీ గృహలక్ష్మిలో ధనలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, సంపత్లక్ష్మి, విజయలక్ష్మి ప్రవేశించి మీ అందరికీ కూడా శుభప్రదం కావాలని కోరుకుంటూ స్వస్తి.